హాయ్! హలో అందరికీ. ఏంటి అనుకుంటున్నారా? సండే రోజు వీడియో అండి ఇది. గురు పౌర్ణమి రోజు అనమాట. ఉదయమే కింద అక్క వాళ్ళు ఫోన్ చేశారు మాకు. మనం మంత్రాలయం పోదామా అన్నారనమాట. మాకైతే ఫుల్ హ్యాపీ. మామూలుగా మేము గురు పౌర్ణమి రోజు బాబా గుడికి వెళ్దాం అనుకున్నా. ఇంకా మంత్రాలయం వెళ్దామంటే సరేలే అని వెళ్ళామన్నమాట. వాళ్ళు మా ఓనర్స్ అనమాట, అక్క వాళ్ళు. ఇంకా అందరు వెళ్దామంటే వెళ్ళామన్నమాట. చాలా హ్యాపీ. జర్నీ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా అక్కడ 11కి ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. 1:30, 2 కల్లా వెళ్ళామన్నమాట. చూడండి ఫుల్ రష్, సండే హాలిడే, గురు పౌర్ణమి ఫుల్గా ఉన్నారనమాట. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఒక 10 మినిట్స్లో అన్న వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే అలా 10 మినిట్స్లో అయిపోయింది. దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. మాకైతే చాలా సంతోషం అనిపించింది అనమాట. మేము 2 మంత్స్ బ్యాక్ కూడా వెళ్ళొచ్చాము. అప్పుడు కూడా కొంచెమే ఉండిండ్రు జనం, ఈరోజు ఫుల్ ఉన్నారు. టెంపుల్కి అయితే గోల్డ్ కలర్ కవరింగ్ ఉంటుంది కదండి, తిరుపతిలో లాగా కొంచెం అలా గోల్డ్ కలర్ వేస్తున్నారనమాట. అంత వర్క్ జరుగుతుంది చూడండి. అక్కడ కొంచెం ఓపెన్ చేశారు గోల్డ్ కలర్ వేసినది. వర్క్ అది కూడా కంప్లీట్ అయితే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా వర్క్ అంతా జరుగుతుంది రౌండ్గా. ఇంకా మేము దర్శనం అయిపోయిన తర్వాత ప్రదక్షిణాలు చేస్తున్నాం అనమాట. ఇలా రౌండ్గా వెళ్తూ ఉన్నాము ప్రదక్షిణలు చేయడానికి. ఇంకా ఇలా వెళ్తూ ఉంటే కూడా చూడండి జనాలు ఎలా ఉన్నారు, క్యూ ఉన్నారు అసలు. ఇదంతా గుడి చుట్టూ క్యూ ఉన్నారు చూడండి. మనకు లోపలికి వెళ్ళడానికి అంతమంది ఉన్నారనమాట. ఇక్కడ బయటకు వచ్చేసాము. ఇక్కడ ఒక పెద్ద టీవీ పెట్టారు. లోపల గుళ్ళో మనకి దేవుడు ఎలా ఉంటాడో రాఘవేంద్ర స్వామి అలానే చూపిస్తున్నారనమాట. లోపల సరిగ్గా చూడకుండా ఇక్కడ బాగా చూడొచ్చు. చూడండి ఎంత బాగున్నారు రాఘవేంద్ర స్వామి. ఇంకా దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చేసామండి. బయట ఇలా ఉంటుందన్నమాట. నైట్ టైమ్స్ అయితే ఇంకా బాగుంటుంది. ఒక 2 మంత్స్ బ్యాక్ నేను వీడియో కూడా పెట్టాను. చాలా బాగుంటుంది నైట్ టైం అంతా. అప్పుడు నైట్ టైం వచ్చాము, ఇప్పుడు డే టైం అనమాట. చూడండి ఇదంతా గోల్డ్ కలర్లో చాలా భలే కట్టారు. ఇలా కొత్తగా కట్టారనమాట. ఇంతకుముందు ఇలా ఉండేది కాదు టెంపుల్. ఇంకా ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మేము వెనక సైడ్ నుండి వచ్చామన్నమాట. అందుకే అప్పుడు తీయలేకపోయినా. ఇప్పుడు మళ్ళీ బయటకు వచ్చాము. ఇది ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ భోజనానికి వెళ్దాం అనుకున్నాం. ఇంకా అన్నదాన సత్రం ఉంటుంది కదా, సత్రం దగ్గరికి వెళ్ళి చూసొద్దామని వెళ్ళామండి. ఫుల్ జనం ఉన్నారనమాట ఇక్కడ. ఇంకా అక్కడ భోంచేయలేదు. తెలిసిన వాళ్ళ సత్రం ఉంటే అక్కడ భోంచేసి మళ్ళీ వచ్చాము. మా చిన్నోనికి ఫస్ట్ బొమ్మ కొనియాలి, లేదంటే నా చెవులు కొరికేస్తుంటాడు ఇంకా అది కొని ఇది కొని అని. అందుకనే పోయి వానికి ఫస్ట్ కారు బొమ్మలు కొనిచ్చేసానండి. వానికి బొమ్మలు కొనిచ్చినామనుకో ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకెవరి జోలికి రాడు ఆయన, ఎందుకని సైలెంట్గా ఉంటాడు. లేదంటే పిల్లలు అంతే కదా, ఏదో ఒకటి కొనియలేదనుకో మనం ఇంకా అదే పాట పాడుతుంటారు.
అందుకనే వానికి బొమ్మలు కొనిచ్చేసానండి. 4 సెట్ ఏమో వచ్చింది. తక్కువే 120 రూపీస్ కొనిచ్చేసాను. ఏదో ఒకటి కొనిస్తే ప్రశాంతంగా ఉంటాడు. ఇవి చూడండి, చేతులకి మేము ఇలా పెట్టించుకున్నాం అక్క నేను. బాగుందా? కామెంట్ చేయండి. ఇక్కడైతే ఇది అచ్చులు ఏమో అంటారు కదా, చాలా బాగున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.